మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఈరోజు మనము మూలవాసి ఫిలిం గురించి మాట్లాడుకోబోతున్నాము. నేను దర్శకత్వం వహించి దానికి స్టోరీ రైటర్గా ఇంకా స్క్రీన్ ప్లే చేసి నిర్మించిన చిత్రం మూలవాసి. ఈ మూలవాసి చిత్రం 1 మిలియన్ వ్యూస్ అయ్యిందని చెప్పి మొన్ననే నేను ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇంకా 2-3 రోజులే అవుతుంది, ఇంకా వ్యూస్ పెరిగినాయి. 3600 పైచిలుకు కామెంట్లు వచ్చినాయి. ఆ పైచిలుకు కామెంట్లో 100% అందరు కూడా 99% చిత్రం బాగుంది, సెకండ్ పార్ట్ కూడా రావాలని ఆశిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది మాదిగలకు సంబంధించిన షార్ట్ ఫిలింగా ఎవ్వరు కూడా అనుకోవద్దు, ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకు అంటే నేను ఈ చిత్రం చేసే సమయంలో అసలు పరిస్థితులు ఎట్లున్నాయంటే, ఒకలేమో ఈ దళితులందరూ కూడా రాక్షసుల వారసులు అంటాడు. అప్పట్ల పరిస్థితులు దళితులు రాక్షసుల వారసులు, రావణాసురుడు వారసులు, నరకాసుని వారసులు అని చెప్పి ఈ మాదిగ వాడలల్లో, దళిత వాడలల్లో ఎట్లా అంటే వాళ్ళకు మైండ్ ఫిక్స్ చేసేసారు, మనం రాక్షసుల వారసులం అని చెప్పేసి. అట్లాంటి సిచ్యువేషన్లో నేను చేయాల్సింది ఏంటంటే, మనం రాక్షసుల వారసులం కాదు, మనము దేవతల వారసులము అని చెప్పడానికి అప్పట్లో నాకున్న ఏకైక మార్గము నా జాతికి ఈ మూలవాసి షార్ట్ ఫిలిం ద్వారా నేను నా జాతి ఘనమైన చరిత్రను అందించాలని చెప్పి. అదే ఒక పరిస్థితులలో ఈ ముస్లింలు తమకు తాముగా మూలవాసులమని చెప్పుకొని ప్రచారం చేసుకుంటున్నారు. మూలవాసులు అంటే ముస్లింలే అని చెప్పేసి దళితులు కూడా ప్రచారం చేసే స్థాయిలో అంత అజ్ఞానంలో ఉన్న సమయంలో నేను మూలవాసులంటే ముస్లింలు కాదు, మూలవాసులంటే ఈ భరతఖండంలో పుట్టినటువంటి మూలమైన జాతులు అని చెప్పి నేను గర్వంగా చెప్పుతూ ఈ మూలవాసి షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. ఈ మూలవాసి షార్ట్ ఫిలిం తర్వాత ముస్లింలు ఎవరు మూలవాసులు అని చెప్పుకుంటలేరు. అంటే చూడండి, ఒక అజ్ఞానము జ్ఞానాన్ని ఢీకొట్టినప్పుడు, జ్ఞానము లేచినప్పుడు అజ్ఞానము కింద పడవలసిందే. అలాంటి సమయంలో నేను మూలవాసి షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. అందుకే మూలవాసి షార్ట్ ఫిలిం చూసిన ప్రతి ఒక్కరు కూడా దాంట్లో కామెంట్లలో జరిగిన చూడండి, 70% మాదిగలు చూస్తే కామెంట్లు చేస్తే దాంట్లో దాదాపు 30% మిగతా కులాల వారు చాలా మంచిగా ఉంది చిత్రము, సెకండ్ పార్ట్ కూడా తీయాలి అని చెప్పి చేయడం జరిగింది. కొంతమంది ఏమో మీరు దాంట్లో కొన్ని గొడ్డు తోలుకి సంబంధించినవి, లేకపోతే మాదిగ జాతికి మూలము గొడ్డు అని చెప్పి, కొన్ని ఈ తోలుకు సంబంధించినవి, చెప్పులకు సంబంధించినవి కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఉన్నాయి. కానీ మిగతాది చూసారా మీరు? మిగతా చరిత్ర మొత్తము మన ఆధ్యాత్మికత లేకపోతే ఈ మూలమైన అస్తిత్వం జాంబవంతుని జాతుల నుంచి వచ్చిందనే కాన్సెప్ట్ మీదనే ఉంటుంది. ఎంతసేపు ఈ మన భారతీయ జాతీయత భావానికి దగ్గర చేసే విధంగానే ఈ షార్ట్ ఫిలిం అనేది నడుస్తుంది. కానీ కొన్ని ప్లేసెస్లలో ఈ తోలు గురించి కానీ, లేకపోతే ఈ వేరే వంటకాల గురించి కానీ, లేకపోతే ఈ మాదిగల తినే ఆహార వ్యవహారాల గురించి కానీ మాట్లాడే సమయంలో మనం అది ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నేను మూలవాసి తీయక ముందు ఒకసారి మీరు మాదిగ చరిత్ర అని కొట్టి చూడండి, ఎలాంటి వీడియోస్ వస్తాయి. మాదిగ చరిత్ర అంటే అప్పట్లో ఎలాంటి వీడియోస్ వచ్చాయంటే కేవలం గోవులని, గొడ్డు కట్ చేసి దాని చర్మాన్ని తీయడం, దాన్ని ఒలవడము, అలాంటి చరిత్ర మాత్రమే మనకు కనబడేది అప్పట్లో. అంటే మాదిగలు జ్ఞానవంతులుగా చదువుకున్న సమయంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాళ్ళు చరిత్ర చూస్తే కేవలము ఆ గొడ్డుకు సంబంధించిన అవశేషాలే దానిలో కనబడుతున్నాయి <clears throat> అప్పట్లో. మూలవాసి షార్ట్ ఫిలిం వచ్చినాక చరిత్ర మొత్తం తిరగరాయబడ్డది. ఇప్పుడు చాలా మంది కూడా జాంబవంతుని వారసులు అని చెప్పుకుంటున్నారు. అంటే దానికన్నా ముందు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు ఎన్నోసార్లు పాటలు రాశారు. మాదిగ మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా అని పాటలు ఉన్నాయి అప్పటికి. కానీ ఆ జాంబవంతుడు ఎట్లా ఉంటాడు, అసలు జాంబవంతుని చరిత్ర ఏంది అని చెప్పి మన గ్రామాలలో డక్కలి వాళ్ళు కథ రూపంలో, జానపద రూపంలో వేసి చూపెడుతున్నా కానివ్వండి, <clears throat> పూర్తి సమాజానికి, పూర్తి మాదిగ సమాజానికి జాంబవ చరిత్ర కానీ మాదిగ అస్తిత్వ చరిత్ర కానీ తెలియదు. 100% అసలు అస్తిత్వం అంటే ఏంది మనం మూలవాసి షార్ట్ ఫిలింలో చూపెట్టడం జరిగింది. అంటే షార్ట్ ఫిలిం అంటే 30 మినిట్స్ లోపల ఉంటే షార్ట్ ఫిలిం అంటారు. ఇది 1 అవర్కి పైన ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనము ధర్మం కోసము మన ఎవరైతే చాలామంది కన్వర్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు జాంబవంతుని గురించి చెప్పుకుంటున్నారు ఈరోజు. అంటే ఈ మూలవాసి షార్ట్ ఫిలిము, దానికన్నా ముందు మనం చేసినటువంటి ప్రచారం, ఎంతోమంది చాలామంది జాంబవంతుని గురించి పూర్తి సమాజానికి మెసేజ్ ఇవ్వడానికి ట్రై చేశారు. కానీ ఆ అదృష్టం ఏందో నా వల్లనే అయింది. ఎందుకంటే మాదిగ జాతిలో మొట్టమొదటి చిత్రాన్ని తీసింది నేను అని చెప్పుకోవడానికి నేను గర్విస్తున్నాను. ఎందుకంటే దానికన్నా ముందు డాక్యుమెంటరీస్ ఉండేవి. ఒక డాక్యుమెంటరీ ఉంది, ఒకటి రెండు డాక్యుమెంటరీలు ఉన్నాయి. దానికన్నా ఈ స్టోరీ వైజ్గా, స్క్రీన్ ప్లే వైజ్గా సినిమా అనేది నేను మాదిగ జాతిలో తీసింది. ఆ అదృష్టం నాకే దక్కింది. దాన్ని ఆదరించినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. అదృష్టం నాకే దక్కింది. మరి మనము ఈ సమాజంలో అందరూ అన్ని కులాలు కలిసిమెలిసి ఉండాలంటే ఇంతకుముందు కొన్ని ఆచారాలు ఉండేటివి. ఆ ఆచారాల్లో అన్ని కులాలకు, ఒక కులానికి ఇంకో కులము బియ్యం సంబంధం ఉండేది, లేకపోతే ఆచారాల సంబంధం ఉండేది, ఇంకా రకరకాల సంబంధాలు ఉండేటివి. మీకు అందరికీ తెలుసు, ఈ మాదిగ డప్పు అంటే ప్రతి కులానికి కూడా సంబంధం ఉండేది. ఏ కార్యమైనా, ఏ శుభకార్యమైనా, చావైనా, పుట్టుక దగ్గర నుంచి చావు వరకు కూడా మాదిగ డప్పు లేనిది అసలు ఏ కార్యం కాకుండే. కానీ ఈరోజున్న పరిస్థితులలో మన ఈ కుల వృత్తులు అంతరించిపోతున్నాయి, సిటీలలో బతుకుతున్నాము. అసలు ఆ కులానికి మా కులానికి అసలు సంబంధమే లేదు అని చెప్పే రోజులలో మనం ఉన్నాం. ఇలా విడదీసుకుంటూ పోతే మనము ఈ మన సనాతన ధర్మాన్ని కానివ్వండి, లేకపోతే భారతీయ మూల అస్తిత్వ జాతులను మనం ఏకం చేయగలగాలని మనం ఎంత ప్రయత్నించినా కాదు. ఫస్ట్ జాతుల మధ్య ఉన్నటువంటి వివక్షత భావము, లేకపోతే జాతుల మధ్య ఉన్నటువంటి విభేద భావాలు తొలగిపోవాలి. ప్రతి జాతికి, ప్రతి కులానికి కులానికి మధ్య రక్త సంబంధం ఉంది. నేను మీకు కావాలంటే ఈ వీడియో కన్నా ముందు వీడియో ఒకటి కులాలు ఎక్కడి నుంచి వచ్చాయని ఒక వీడియో చేశాను, దాంట్లో చూడండి, దాంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, చాలామంది అప్పట్లో నేను మూలవాసి తీసే సమయంలో హిందూ వ్యతిరేకుడు అని చెప్పి అన్నారు చాలామంది. ఏంటంటే ఇప్పుడు చర్మకార వృత్తి చేసేవారు వారు గ్రామాలలో చాలామంది ఉన్నారు. చెప్పులు కొట్టే వాళ్ళు ఉన్నారు, డప్పులు కొట్టే వాళ్ళు ఉన్నారు. వారికి చిత్రం అర్థం కావాలంటే ఆ చిత్రాన్ని వాళ్ళు ఇంట్రెస్ట్గా చూడాలి, అది కనెక్ట్ కావాలంటే మనము వారికి సంబంధించిన కూడా కొన్ని చెబుతూనే ఆ జాతులకు సంబంధించి అసలు ఆ మూల అస్తిత్వం ఎక్కడి నుంచి వచ్చిందనేది చెప్పాలి. మీరు చూస్తే సంత్ రవిదాస్ గారిది మీరు చరిత్ర చూస్తే ఆయన మహాభారతము, భారతము, రామాయణము గ్రంథాల గురించి, వేదాల గురించి అందరికీ చెబుతూనే, సమాజానికి, ఒక్క కులానికి కాదు, అందరు వచ్చి కూర్చునే వాళ్ళు ఆయన దగ్గర. అందరికీ చెబుతూనే ఆయన తన వృత్తి అయినటువంటి చెప్పులు కుట్టుకుంటూ ఉండేవారు.
ఆయనని సికందర్ ఖాన్ లోడి అనే ఒక ముస్లిం రాజు, నువ్వు ఈ ఆధ్యాత్మికంగా అందరినీ దగ్గర చేస్తున్నావు, నువ్వు ముస్లింగా కన్వర్ట్ అయితే చాలామంది కూడా ముస్లింలకు వచ్చేస్తారని చెప్పి ఆయనని అడగడం జరిగింది. కానీ సంత్ రవిదాస్ గారు ఆయన సికందర్ ఖాన్ ఎంత హింసించినా కానీ మతం మారడం జరగలేదు, ముస్లిం మతాన్ని స్వీకరించలేదు. నా ప్రాణం పోయినా నేను ముస్లిం మతం స్వీకరించనని ఖరాఖండిగా చెప్పి ఆయన ఈ సికందర్ ఖాన్ సంత్ రవిదాస్ గారిని జైల్లో వేసి హింసించినా కానీ పార్టీ సంత్ రవిదాస్ గారు అంటే మాదిగలు ఎంత పటుత్వంతో ఉన్నారు. సంత్ రవిదాస్ గారు ఎన్ని ఆశలు పెట్టినా ఆయనను ఎంత చిత్రహింసలు చేసి చంపేస్తానన్నా కానీ మతం మారలేడు. అలాంటిది ఈరోజు గ్రామాలలో చూస్తే ఈ చిన్న చిన్న మతాలకు ఎక్కడో పుట్టినటువంటి ఇజ్రాయెల్లో పుట్టినటువంటి మతాలకి మన వాళ్ళు కన్వర్ట్ కావడము, వాళ్ళ అసలు ఈ ఇజ్రాయెల్ చరిత్ర ఏంది, అసలు మన ఘన చరిత్ర ఏంది? అయితే మిత్రులారా, ఈ పెద్ద పెద్ద డైరెక్టర్లు దళితుల పేరుతో పెద్ద పెద్ద సినిమాలు తీశారు. పలాస కానివ్వండి, లేకపోతే ఈ తంగలాన్ మొన్న వచ్చింది కదా తంగలాన్ సినిమా కానివ్వండి, లేకపోతే జార్జ్ రెడ్డి సినిమా కానివ్వండి, ఇవన్నీ దళితులకు సంబంధించిన సినిమాలను తీశారు. పెద్ద పెద్ద డైరెక్టర్లు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీశారు. కానీ దాంట్లో ఏం మెసేజ్ ఉంది? అసలు దళిత జాతిలో సంస్కరణ ఏం జరిగింది, అసలు ఏం మెసేజ్ ఉంది అనేసి ఎంతసేపు ఆ ద్రావిడవాదము, ఆర్య ద్రావిడ సిద్ధాంతాలు అవి తీయడమే జరుగుతుంది. కానీ అసలు దళితుల కోసం ఏం కంటెంట్ ఉంది? అయితే చాలామంది అడగొచ్చు, నువ్వు మరి తీసినటువంటి మూలవాసి చిత్రము మరి దాంట్లో ఏం సంస్కరణ జరిగింది, దాంట్లో దళితులలో మార్పు ఏమొచ్చింది అని చెప్పి. అయితే నేను దానికి ఖచ్చితంగా చెప్తా ఏం మెసేజ్ ఉందని. చాలామంది అడగొచ్చు, దీంట్లో కూడా బ్రాహ్మణత్వానికి మాదిగతత్వానికి సంబంధించి వాదన జరుగుతుంది కదా, మరి ఇది రెండు కులాల్ని విభజించిన వాదమే కదా అని చెప్పి. కానీ కాదు మిత్రులారా, ఈ చిత్రంలో మెసేజ్ ఏంటంటే ఈ ఎవరైతే మూలవాసులు ఉన్నారో వాళ్ళు గర్వంగా బతకాలి, మూలవాసుల్లాగా బతకాలి. ఇతర మతాలకు పోయి దశమ భాగాలు కట్టుకొని కిరాయి కట్టుకొని బతికే పరిస్థితి లేకుండా ఇదే ధర్మంలో మీకు బ్రాహ్మణులతో వాదం ఉంది కదా, ఆ వాదన చేసుకుంటూ ఆ వాదన ఎలా చేయాలో కంటెంట్ మనం ఇచ్చాం మూలవాసి చిత్రంలో.
ఈ పెద్ద పెద్ద చిత్రాలు వాళ్ళని తప్పు పడతలేను, కానీ అసలు చరిత్ర అంటే చూపెట్టండి, దళితులు గర్వంగా తలెత్తుకునేటట్టు చూపెట్టండి. కానీ వాళ్ళని తంగలాల్లో చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. దళితులు గర్వంగా తలెత్తుకొని కాలరెత్తుకునేటట్టు చూపెట్టాలి, కానీ ఇదేంది మా దళిత సోదరులందరూ మమ్మల్ని హీనంగా చూపెడితే సంతోషపడతారు అని నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి. కాబట్టి మిత్రులారా, ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, అసలు ఆ సినిమాలో కంటెంట్ని బట్టే ఆ సినిమా చరిత్ర మారగలదు, చరిత్ర రాయగలదు. ఈ మూలవాసి షార్ట్ ఫిలిం అనండి, లేకపోతే సినిమా అనండి, ఇది 1 అవర్కి పైన ఉంటుంది కాబట్టి షార్ట్ ఫిలింలోకి రాదు. అయితే దీన్ని నేను కేవలం, మీరు నమ్ముతారో నమ్మరో, కేవలం ఈ 3 రోజులలో షూటింగ్ కంప్లీట్ చేశాను. అది కూడా వర్షంలో, వర్షం వస్తుండగా కూడా 3 రోజులల్లా తడుచుకుంటూ, పాపం అందరికీ ధన్యవాదాలు, తడుచుకుంటూ కష్టపడి పనిచేశారు. నమస్కారం, నేను గుట్ల జగదీష్, సామాజికవేత్త. జై శ్రీరామ్, జై జాంబవంత.